జగిత్యాల జిల్లా కేంద్రంకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త ఉటూరి చంద్రశేఖర్ గురూజీ తన 30 సంవత్సరాలుగా సత్యసాయి నిత్యయోగ సత్సంగం స్థాపించి ఉచిత యోగా శిబిరాలు నడుపుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. గురూజీ మీడియాతో మాట్లాడుతూ ప్రతిరోజు ఉదయం 5:45 నుండి 7 గంటల వరకు ఆసక్తి ఉన్న ఎందరినో ఉచితంగా యోగాలో నిష్ణాతులను చేస్తున్నామని తెలిపారు.
గురూజీ ఊటూరి చంద్రశేఖర్ గారు నిర్వహిస్తున్న గత 30 సంవత్సరాలుగా వారు నిర్వహిస్తున్న ఈ యోగాలో ఎంతోమంది యోగాల నిష్ణాతులు కావడం జరిగింది. వారికి ఉన్న రుగ్మతలు కూడా చాలామందికి పోయినాయని వారు చెప్తున్నారు. ఈ కాలంలో ఎలాంటి మందులు వాడినా
పాదాలు ముందుకు వెనుక, ముందుకు అన్నప్పుడు ఆగండి, వెనుక అన్నప్పుడు ఆగండి. పాదం పైకి, మోకాలు కిందికి, మళ్ళీ ఆపోజిట్ 3 టైమ్స్. పాదాన్ని నింపాలి, వ్యతిరేకంగా కూడా. పైన కింద రెండు కొట్టండి. ఈ నాడులు ఈ పక్కకన్నీ ఎండ్ అవుతుంటాయి, ఇవి యాక్టివ్ అవుతాయి. మైండ్కి సంబంధించిన ఇక్కడ గాజులు వేసే స్థలం చేయండి. అంతటా 43 రోగాలు ఉంటాయి, దీనికి సంబంధం. ఆ నాడులన్నీ మనకు కంట్రోల్ అవుతాయి. మొత్తం నాడులన్నీ యాక్టివేట్. రైట్. హిక్కార ప్రాణాయామం అంటారు. చెవికి సంబంధించిన సమస్యలన్నీ కంట్రోల్ అవుతాయి. దీన్నే బాహ్య ప్రాణాయామం అని అంటారు. మలద్వారాన్ని మోయాలి, నాభికాడ లోపలికి వత్తాలి. జలంధర్ బంద్, మూడు కలిపితే మహాబంద్. నౌలి పొట్టను రౌండ్గా దింపి వ్యతిరేకంగా దింపండి. రాకుండా పనిచేస్తూ మనల్ని ఉన్నత స్థితి, ఆత్మోన్నత స్థితికి తీసుకెళ్తారు. అంతర్ముఖానికి తీసుకెళ్ళి ముఖ్యంగా డయాబెటీస్ అంటే షుగర్, కిడ్నీ ప్రాబ్లమ్స్, డిప్రెషన్ అంటే మైండ్ కాన్సన్ట్రేషన్ ఉండకపోవడం, గాల్ యోగా డే సందర్భంగా యోగా అందరికీ వచ్చిన సభ్యులకు నా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, యోగా మనం అందరికీ ఆరోగ్యంగా బాగుండాలని చెప్పి యోగా చేయడం జరుగుతున్నది. దానికంటే ముఖ్యం ఆరోగ్యం అందరికీ మంచిగా అవుతుంది. మనం రోజు ఇక్కడ ఒక 30 మినిట్స్ ప్రాణాయామాలు, 30 మినిట్స్ వ్యాయామాలు, 30 మినిట్స్ ధ్యానం చేస్తాం. ఇందులో మనకు ఆత్మజ్ఞానానికి సంబంధించిన ఒక 10 మినిట్స్ కూడా ఒక కొటేషన్స్ కానీ, వాక్యాలు కానీ, భగవద్గీత కానీ ఎన్నో విషయాలు డిస్కషన్ చేస్తుంటాం. దానివల్ల కూడా మనకు ఆత్మ అనేది జాగృతం అవుతుంది. తర్వాత మనం చేస్తున్న ఈ ప్రాణాయామాల ద్వారా ధ్యానం మంచిగా అవుతుంది. ధ్యానంతో మనం అంతర్ముఖం ప్రవేశిస్తాం. అప్పుడు ఉన్న స్థితి నుండి మనకు మంచి ఆత్మ అంటే ఏంది, పరమాత్మ అంటే ఏంది, ఈ జీవాత్మ మనం ఎక్కడికి వెళ్ళి వచ్చింది, పరమాత్మ నుండి వీడాచిన జీవాత్మనే, జీవాత్మను కూడుకున్నదే పరమాత్మ. ఆ సత్యాన్ని అనుభవపూర్వకంగా మనం తెలుసుకుంటాం ఈ సాధనతోటి. ఇది ఏదైతే ప్రాబ్లమ్స్ అనేటి అతి తక్కువ, కానీ మనకు ఉన్న మంచి ఒక ఋషి సంస్కృతికి, ఒక యోగి సంస్కృతికి మనకు పోవడానికి ఎంతో తోడ్పడుతుంది ధ్యానం అనేది కానీ, ఈ యోగా కానీ. మనకు ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ మనకు వస్తాయి. ఎంతోమంది, వేల మంది మన దగ్గర వచ్చి చేసుకోవడం, నేర్చుకోవడం జరిగింది. రోగాలు కూడా ఎంతోమంది కంట్రోల్ అయింది.
ఎక్కడెక్కడ శిబిరాలు?
ఓ చుట్టుపక్కల సెంటర్స్ లోపల నేను 50 సెంటర్స్ లోపల ఇది యోగా నేర్పడం జరిగింది వాడవాడల. తర్వాత ఇక్కడ మనకు ఎంతో ప్రాబ్లం.